దుబాయ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి దుబాయ్ UAE ఆధ్వర్యంలో గల్ఫ్ బోర్డు సంక్షేమ శాఖ ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ TPCC Gulf NRI cell convener Dubai SP రెడ్డితో కేక్ కటింగ్ మరియు పాలాభిషేకం చేస్తూ ఎస్బీ రెడ్డికి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎస్బీ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రజల పార్టీ. కాంగ్రెస్ పార్టీ రెండుసార్లు ఓడిపోయినా కూడా గల్ఫ్లో ఎప్పటికప్పుడు గల్ఫ్లో ప్రతి లేబర్ క్యాంపు తిరిగి వారి సమస్యలను తెలుసుకుని సమస్యలు ఎలా తీరాలన్న ఆలోచనలో ఎన్నికల ముందు వీధి విధానాలతో కూడిన గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని ప్రమాణం చేసి గెలిచిన 9 నెలల వ్యవధిలోనే గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. అదే బీఆర్ఎస్ పార్టీ రెండుసార్లు 500 కోట్లతో గల్ఫ్ సంక్షేమ శాఖ ఏర్పాటు చేస్తామని ప్రమాణం చేసి రెండుసార్లు మోసం చేశారని ఎస్పీ రెడ్డి ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే నమ్మకం, చెప్పిన వాగ్దానం చేసి చూపించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఈ కార్యక్రమంలో దుబాయ్ అంబేద్కర్ సంఘ అధ్యక్షులు ఎన్ నరసయ్య, కోఆర్డినేటర్ జి నారాయణ, సంఘ సభ్యులు మరియు సదతుల్లా విజయ్, సుదర్శన్ పాల్గొన్నారు.
ఎస్వి రెడ్డి గారిని మనం ఘనంగా సత్కరిస్తున్నాము. ఎస్వి రెడ్డి గారిని సత్కరించడం ఏమంటే మనం తెలంగాణ వాళ్లకు సత్కరించడంతో సమానం. సో ఇలాంటి శుభ సందర్భాన సో మరొకసారి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారికి, ప్రవాసోద్యమ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా తెలంగాణ ఎన్ఆర్ఐ ఎక్కువ ఉన్న ప్రాంతాల ఎమ్మెల్యేలైనటువంటి వేములవాడ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మేడిపల్లి సత్యం గారు, మొన్న వచ్చినటువంటి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారికి, అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా బీసీ సంక్షేమ మంత్రి, రెవెన్యూ రవాణా శాఖ మంత్రి అయినటువంటి శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అందరికీ మన UAE Telangana వాసుల తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ ప్రోగ్రామ్ని, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి UAE Ambedkar సేవా సమితి కార్యవర్గమైనటువంటి నర్సయ్య గారికి, నారాయణ గారికి, నరేష్కి, వీళ్ళందరికీ మరొకసారి మహిళలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి మరొకసారి ధన్యవాదాలు.
అందరికీ ఇక్కడికి వచ్చిన మన గల్ఫ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి సభ్యులందరికీ నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ప్రెసిడెంట్ నల్ల నర్సయ్య అండ్ ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ జైత నారాయణ, మిగతా కమిటీ సభ్యులు అందరి పేర్లు నాకు పూర్తిగా తెలియదు, ఉపాధ్యక్షురాలు మణి, మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.
నేను 2004 నుంచి మన కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడున్న మన సమస్యలు ఎవరైనా కూడా గల్ఫ్లో ఏ సమస్య వచ్చినా అన్న ఈ ప్రాబ్లం ఉంది అంటే అదే సమయంలో అదే రోజు అక్కడికి వెళ్ళి ప్రతి వాళ్ళకు ఏ ఏ సమస్యలు ఉన్నా కూడా ముందుకెళ్ళి పని చేసాం. ఏ డెడ్ బాడీ ఎవరైనా చనిపోతే డెడ్ బాడీని పంపించడం కానీ, వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా ఆ బాడీ ఇంటి దాకా చేరేదాకా, ఎవరైనా అన్నోన్ డెడ్ బాడీలు కూడా ఉండే ఇక్కడ చనిపోయిన చాలా ఒక్కొక్క స్టోరీ చెప్తే ఒక్కొక్కటి కాదు, వేల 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 సమస్యలు పరిష్కారం చేసుకుంటూ చేసుకుంటూ మన పార్టీ 2 సార్లు ఓడిపోయింది. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వచ్చిన తర్వాత ఓడిపోయిన తర్వాత మేము ఎంత ఓడిపోయినా కూడా మాకేం గల్ఫ్ కార్మికులు మాకేందని పట్టించుకోకుండా ఉండలేదు. అప్పుడు మన ఎమ్మెల్యే జీవన్ రెడ్డి పదవులు లేకపోయినా మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, మక్కాన్ సింగర్ గారు, మన ఆది సీనన్న గారు ఎన్నో లేబర్ క్యాంపులు మేము ఓడిపోయి ఉన్నా కూడా 2 సార్లు తిరిగి ప్రతి లేబర్ క్యాంపు సమస్యలు ఏందని తెలుసుకొని సమస్యను ఎట్లా పరిష్కారం చేయాలని ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళిక చేసి మనం ఒక పద్ధతి ప్రకారం చేద్దామని అప్పటి నుంచే సమస్యల మీద పోరాటం చేస్తున్నాం. కరోనా సమయంలో ఎన్ని ప్రాబ్లమ్స్, కరోనా టైంలో క్వారంటైన్ ఇవ్వలేని ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. ఎంత మేము ఇక్కడ నుంచి ప్రయత్నం చేసి ఫ్రీగా టికెట్లు అరేంజ్ చేసి 7 నెలలు కష్టపడి ఒక 1000 మంది పైన నేనే పంపించాను. ఫస్ట్ 2 చార్టర్డ్ ఫ్లైట్లు వేసినాం ఇక్కడ నుంచి, మనం ఇక్కడ నుంచి వేసి పంపించాం. ఆ తర్వాత క్వారంటైన్ ఇవ్వడానికి అక్కడ పోలీసులతో కొట్టించింది మన వాళ్ళను, మన గల్ఫ్ కార్మికులను. అరే వాళ్ళకి ఏం పని లేదు పిచ్చిముండ కొడుకులని ఒక చెడు భాషలతోటి కేసీఆర్ మాట్లాడిండు. కానీ మన రేవంత్ అన్న ఎలాగైనా చేసి మనం గెలుస్తాం, గెలిచిన తర్వాత గల్ఫ్ కార్మికుల సమస్య తీరుస్తాం అని ఒక మాట ఇచ్చిండు. ఆ మాట ఇచ్చిండంటే సెప్టెంబర్ 17 నాడు నేను ప్రకటిస్తా అన్న గల్ఫ్ బోర్డు, గల్ఫ్ సంక్షేమ శాఖ ఒకరోజు ముందే ప్రకటించిండు. అది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే, కాంగ్రెస్ పార్టీ అంటే ఒక మాట ఇచ్చినామంటే మడమ తిప్పకుండా అన్న పని చేసే నాయకులు అందరూ నా కాంగ్రెస్ కుటుంబం. ఎవరో సోషల్ మీడియాలో ధర్నాలు చేస్తే వచ్చింది కాదు ఈ రోజు గల్ఫ్ బోర్డు. ఎవరో పార్టీలు మారుకుంటూ వచ్చి ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి వచ్చి మేము గల్ఫ్ కార్మికులను యూజ్ చేసుకుంటూ కొంచెం పబ్బం కట్టుకుంటూ అయినా కూడా గల్ఫ్ కార్మికుల సమస్యనే తీరాలి అనే ఉద్దేశంతో మొదటి నుంచి ఇప్పటి వరకు పోరాడుతున్నా, ఇంకా కూడా పోరాడతా. కానీ ఇది ఒక్కటి ఈ రోజు కూడా అయిపోలేదు, ఇది ఒక విధానం స్టార్ట్ అయింది. ఇంకా ముందు ముందు గల్ఫ్ కార్మికులు ఒక చనిపోతేనే 5 లక్షలు కాదు, బతికున్న వాళ్ళు, జైల్లో ఉన్న వాళ్ళ సమస్యలు ఎట్లా తీర్చాలి, వాళ్ళ సమస్యలు ఎట్లా తీర్చి ఇండియాకు పంపించాలి, వాళ్ళు ఏదైనా ప్రాబ్లం వచ్చి పడ్డరు, వాళ్ళకి ఇంకా అన్ని సమస్యలకు ఒక్కొక్క విధి విధానాలతోటి రాబోయే నెల రోజుల్లో, కొద్ది రోజుల్లో అన్ని సమస్యల పరిష్కారం ఒక విధానంతో ముందుకెళ్తారు. నేను మా chairman doctor Vinod Kumar sir ఆయనతోటి మాట్లాడి, సార్ ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇవి ఒక 4-5 సమస్యలే కాదు ఇంకా ఉన్నాయంటే మనం కూర్చొని మళ్ళీ కమిటీ ఏర్పాటు చేసిన రోజు ఆ కమిటీలో అన్ని డిస్కస్ చేసి బయటకు అన్ని తీసుకొచ్చి దానికి ఎట్లా పరిష్కారం చేయాలనేది దాని మీద మాట్లాడదామని ఆయన కూడా చెప్పిండు. నేను త్వరలోనే హైదరాబాద్ వెళ్ళినప్పుడు గాంధీ భవన్లో మన రేవంత్ అన్న గారితో, లేదా ఆది సీన్ అన్న కానీ, మన మక్కాన్ సింగ్ కానీ, శ్రీధర్ బాబు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వీళ్ళందరూ కాంగ్రెస్ ఫ్యామిలీ, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ మంత్రులు అందరు కలిసి సమస్యలకు నాకు చాలా ప్రేమతోటి ఎప్పటికీ స్వీకరిస్తారు. దాన్ని మన సమస్యను అందరినీ తీసుకెళ్లి ఇక్కడ ఏమేమి సమస్యలు మీరు అందరూ కూడా ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా చెప్పి దానికి విధి విధానంగా ఒక పద్ధతి కొద్ది చేసి అందరికీ ప్రాబ్లం సాల్వ్ అయ్యే విధంగా చేస్తానని మీ అందరి సమక్షంలో ప్రమాణం చేస్తున్నా. ఎలక్షన్స్ ముందు కూడా గల్ఫ్లో ఉన్న నాయకులు మొత్తం ఒకటై కాంగ్రెస్ పార్టీని ఓడించాలని చూసారు. అయినా కూడా నేను ఆ రోజు కూడా ఒకటే ప్రామిస్ చేసిన, ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తుంది, ఖచ్చితంగా మన సమస్యలు పరిష్కారం అవుతుంది, గల్ఫ్ సంక్షేమ శాఖ ఏర్పడుతుందని నాకు ఇంతకుముందు మాట్లాడిన నా వీడియోలు కూడా ఉన్నాయి. నేను ప్రామిస్ చేసినా, మన ప్రభుత్వం చేస్తుందని చెప్పినా, చేపించినాం.